Great son of India!
Ambedkar, Ambedkar!
Great son of India!
Ambedkar, Ambedkar!
Ambedkar ఆలోచన విధానం అంబేద్కర్ గారి ఆలోచన విధానం
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
మొగిలేనా దా. రండి.
దిగండి,
దిగండి, పోసిన వాళ్ళు దిగండి. పోసిన వాళ్ళు దిగితే ఫ్రీ అవుతుంది. అది
ఈ ఉగల్కే ఐదారు పోయి బిందె పట్టు. కాదు, బిందె పట్టు పోయి. నేను పొడుగున్నావు కదా, బిందె పట్టు పోయి.
ఓకే, బిందెతో పోతే ఓకే, పని అయిపోతుంది.
పోయిరా నాన్న.
Sir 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 sir.
Ambedkar ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. The great son of India, The great son of India,
Ambedkar, Ambedkar! Ambedkar, Ambedkar! జై భీమ్! జై భీమ్!
ఇండురా మన రాజ్యాంగము నిలుపుట ఘనతను నెలకొల్పుటాకు చట్టాలను సవరించి సెక్షన్లను విభజించి ప్రతి పౌరుడు నడిచినట్టి పద్ధతులను కనిపెట్టిన బాబాసాహెబు అంబేద్కరుకు జై జై కొట్టు. ఘనమైన అరే ఘనమైన నాయకుడు ఇతడేరా, మన కొరకే రాజ్యాంగము రాసిండురా. ప్రాణాలను బలిపెట్టి తెల్లదొరల నెల్లగొట్టే జాతిపిత మహాత్ముడు నేతాజీ నెహ్రూ గారు, రాజేంద్ర ప్రసాద్ మరియు రారాజు వల్లభాయి ఇంకెందరు యోధులు మనకిచ్చినారు స్వతంత్రాన్ని. ఘనమైన అరే ఘనమైన నాయకుడు ఇతడేరా, మన కొరకు రాజ్యాంగము రాసిండురా. ఆంధ్ర రత్తన గడ్డర యవనికి తొలి బిడ్డరా, ఈ రాష్ట్రంలో నన్ను ఉద్భవించిరి మహాయోధులు అల్లూరి సీతారామరాజు, ఆంధ్ర కేసారి వీరపాండ్య కట్ట బ్రహ్మ వీరులు బొబ్బిలి దొరలు, స్వతంత్ర సమర యోధులెందరో మహాగనులు. ఘనమైన అరే ఘనమైన నాయకుడు ఇతడేరా, మన కొరకు రాజ్యాంగము రాసిండురా. ప్రతి పౌరుడు నడిచినట్టి పర్వల్లే తొక్కాలే, నీతి నేమములు మర్వక ప్రీతితో నమెలగాలే. ఈ దేశము నాకేమి ఇచ్చిందనే మాట మరువు, దేశానికి నేనేమి చెయ్యాలనే బాట నడువు. ఘనమైన అరే ఘనమైన నాయకుడు ఇతడేరా, మన కొరకే రాజ్యాంగము రాసిండురా. శ్రీరాముడు మన దాముడు, అల్లగూడ మనవాడే, యేసుక్రీస్తు బహుద్ధుడు, మనకెల్లరు ఒకటేనొయ్. మతాలు వేరైనా మనమంతా బాయి బాయి, మన దేశ ద్రోహులను మట్టిని కురిపించావోయ్. ఘనమైన అరే ఘనమైన నాయకుడు ఇతడేరా, మన కొరకు రాజ్యాంగము రాసిండురా. జై భీమ్.
ఈరోజు భారతదేశ సమగ్రత కాపాడబడుతుందంటే ఆనాడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు అందించినటువంటి యొక్క భారత రాజ్యాంగం అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి అంటుంది. వీళ్ళ భరతమాత కన్న బిడ్డ, ఇలా యావత్ ప్రపంచ దేశాలు కీర్తించబడేటువంటి యొక్క గొప్ప మేధావి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. దేశ స్వాతంత్రం ఏర్పడ్డ తదుపరి వీళ్ళ భారతదేశం ఒక ప్రజాస్వామ్యుత దేశంగా, ప్రజాస్వామ్య హక్కులు పరిరక్షించబడే విధంగా, జాతి మత కుల వివక్షత అనేది లేకుండా అందరము సమానమని తెలియజెప్పేటువంటి యొక్క మరి భారత రాజ్యాంగాన్ని అందించినటువంటి ఒక మహాత్ముడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఇవాళ మనందరి నినాదం ఈ దేశ సమగ్రత కాపాడబడటానికి ఈ విధంగా దేశాన్ని స్వతంత్రాన్ని అందించినటువంటి ఒక బాపూజీ గారిని కీర్తించబడడం జరుగుతుందో, అదే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదంతోనే మనందరం ఐక్యంగా నిలబడి మరి ముందుకు పోల్సిన ఒక తరుణం ఇవాళ మనను ముందు తీసుకుపోతుందని చెప్పక తప్పదని చెప్పంటున్నా. ఆనాడు దేశ స్వాతంత్రం కొరకు ఏదైతుందో అహిం అహింసాయుత సిద్ధాంతంతో దేశానికి స్వాతంత్రం సిద్ధింపజేసినటువంటి ఒక మహాత్ముడు బాపూజీ గారైనట్టయితే, మరి సాధించుకున్నటువంటి ఒక స్వతంత్రానికి అర్థం చెప్పే విధంగా వీళ్ళ పాలకులు ఎవరైనప్పటికీ వీళ్ళ దేశంలో చేపట్టబడుతున్నటువంటి ఒక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అన్నింటికి కూడా మూలం భారత రాజ్యాంగం అని చెప్పి చెప్పక తప్పదంటున్నాయి. వీళ్ళ పాలకులు ఎవరే కానివ్వండి, అది జాతీయ స్థాయి కానీ రాష్ట్ర స్థాయి కానీ, పాలకులు ఎవరైనా కానీ వీళ్ళ జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో అమలు చేయబడుతున్న కార్యక్రమాలు అన్నింటికి మూలం అభివృద్ధికి సంక్షేమ కార్యక్రమాలకు భారత రాజ్యాంగ స్ఫూర్తియే ప్రధానం అని చెప్పి చెప్పక తప్పదంటారు. మహాత్ముడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిని కొలవటం ఇది మన అందరి యొక్క బాధ్యత, మన కర్తవ్యం అని చెప్పక తప్పదంటున్నా. ఎవరైనా దుర్మార్గుడు ఆ మహాత్ముని అగౌరవపరచాలని చెప్పి భావించినట్టయితే ఆ అవమానం మహాత్మునికి కాదు, ఈ సమాజానికి అగౌరవపరచాలని భావించాలని చెప్పండి. అతను ఎవరైనా కానీ చట్ట పరిధిలో ఏదైతుందో అతన్ని శిక్షింపచేయాల్సిన ఒక బాధ్యత మరి అధికార యంత్రాంగమై ఉన్నది. ఈ దురదృష్టకరమైన సంఘటనకు బాధ్యులపై తక్షణమే చర్యలు తీసుకునే విధంగా సంబంధిత పోలీస్ అధికార యంత్రాంగం మరి స్పందించి వీళ్ళ నేరస్తుడు ఏదైతుందో ఎంత త్వరితగతిన మరి చట్టానికి లోబడి చట్ట పరిధిలో శిక్షించబడ్డట్టయితే భవిష్యత్తులో ఇటువంటి దుష్పరిణామాలు ఏర్పడకుండా కట్టుదిట్టమవుతుందని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. ఏదైనా నాగునూరు, లచ్చకపేట ఇలా మొత్తం ఏదైతుందో ఆనాడు ఈ కూడెల్లో సమాజం అందరూ కూడా కలిసి ఏదైతుందో ఆ మహాత్ముని ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్నట్టయితే వీళ్ళ భారత రాజ్యాంగాన్ని గౌరవించినట్టు ఉంటుందనే ఒక భావనతోని మరి ఆ మహాత్ముని విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ మహాత్మునికి నివాళులు అర్పించడం నిజమైన నివాళులు అని చెప్పంటే వారి ఆలోచన విధానాన్ని గౌరవించడమే వారి నిజమైన నివాళులు అర్పించినట్టు అవుతుందని చెప్పంటారు. వారి ఆలోచన విధానం అంటే ఎవరేమే కానీ ఇవాళ పౌరులు అందరం కూడా ఏదైతుందో భారత రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా కట్టుబడ్డప్పుడు మాత్రం ఏదైతుందో ఆ మహాత్ముడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించినట్టుగా భావించాలని చెప్పంటారు.
అందరం కూడా ఆ భారత రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ఇవాళ మహాత్ముని ఏదైతుందో ఆదర్శంగా తీసుకొని, ఆ మహాత్ముని బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకొని ఏదైతుందో అందరం కూడా కలిసికట్టుగా, రాజకీయాలు వేరు, రాజకీయంగా భిన్నాభిప్రాయాలు కలిగి ఉండొచ్చు కాక, కానీ ఏదైతుందో ఈ దేశ సమగ్రత కాపాడబట్టానికి మనకు అందించినటువంటి ఒక ఆ గ్రంథం ఏదైతుందో రాజ్యాంగం అని చెప్పి అంటున్నాయి. వాళ్ళది కేవలం ఒక భారత పౌరులు కీర్తి కీర్తించబడేటువంటి ఒక గ్రంథం కాదు అది. యావత్ ప్రపంచ దేశాలన్నీ కూడా ఏదైతుందో ఇలా భారత రాజ్యాంగాన్ని కీర్తిస్తున్నాయి. యావత్ ప్రపంచ దేశాలన్నీ కూడా భారత రాజ్యాంగాన్ని కీర్తిస్తున్నాయని చెప్పండి. అటువంటి ఒక భారత రాజ్యాంగాన్ని అందించిన ఘనత మరి ఆ మహాత్ముడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిది. అటువంటి ఒక మహాత్ముని గౌరవించటం మనందరి బాధ్యత భావించాలి. ఆ మహాత్ముణ్ణి అగౌరవపరచాలని చెప్పని ఎవడు భావించినా కానీ ఈ భారత జాతి అతన్ని క్షమించదని చెప్పంటారు. కేవలం చట్టపరంగానే కాకుండా అతని సమాజం కూడా జీవితకాలం క్షమించదని చెప్పని నేను ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నానని చెప్పంటారు. ఇదే అందరం కూడా ఏదైతుందో కలిసికట్టుగా శాంతి కాముకులుగా మరి ముందుకు పోవాలి. అదే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదమే ఈ మన దేశ సమగ్రతకు మూలమని చెప్పని నేను మనవి చేస్తూ ఆ దిశగా అందరం కూడా కలిసికట్టుగా మరి ముందుకు పోవాలని చెప్పని కోరుతూ నేను మరొక్కసారి ఆ మహాత్ముడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించుకుంటూ, ఈ బాధ్యులు ఎవరైనా కానీ సత్వరమే అతనిపై చట్టపరంగా చర్య తీసుకొని భవిష్యత్తులో ఇటువంటి ఒక పరిణామాలు ఎదురు కాకుండా చూడాల్సిన బాధ్యత మరి అధికార యంత్రాంగంపై ఉందని చెప్పని మనవి చేస్తూ ఒక విధంగా హెచ్చరిస్తూ అని చెప్పని కూడా మనం చేస్తాం. Thank you.